నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, లగ్నం అని రాశారు. డెఫినెట్లీ నా క్వశ్చన్ కూడా అదే.
రైట్.
మన లగ్నాన్ని బట్టి మన లగ్నంలో ఉండేటటువంటి గ్రహాలు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి? ఎందుకంటే లగ్నమే ఏదైనా ఎండ్ ఆఫ్ the day చాలా అక్యురేట్ గా మనకి అస్ట్రాలజీని, మన కుండలి చాట్ ని కరెక్ట్ గా చెప్పేది కదా.
అవును. రైట్.
లగ్నం అనేది తెలుసుకోవాలి.
రైట్.
సరే, లగ్నం కాని పక్షంలో రాశి చూసుకుంటారు చాలా మంది, చంద్రుడి ఆధారితంగా.
రాశి. అవును. రైట్.
సరే, మరి లగ్నంలో పాపగ్రహాలు లేదా పుణ్యగ్రహాలు గనక ఉంటే అసలు పాపగ్రహాలుగా వేటిని కన్సిడర్ చేస్తారు? ఈ పాపగ్రహాలు కానీ పుణ్యగ్రహాలు కానీ ఉంటే ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఒక్కసారి మీరు అందించే, మీరు చెప్పేది చాలా వివరంగా తెలియజేస్తారు. <laughs>
రైట్. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కనుక, మనకి ఉన్న జ్యోతిష్ శాస్త్రం ప్రకారం అయితే కనుక ఏ లగ్నానికి కూడా వాళ్ళే అంటే సపోజ్ ఇప్పుడు మేష లగ్నం ఉంది అనుకుందాం. సో ఈ లగ్నానికి కుజుడు జనరల్గా కుజుడు పాపగ్రహం, కానీ మేష లగ్నానికి శుభగ్రహం అవుతుంది. సో ఇవన్నీ తర్వాత తర్వాత మనం అంటే ఏ లగ్నానికి ఎవరు పాప గ్రహాలు అవుతారు, ఏ లగ్నానికి ఎవరు శుభగ్రహాలు అవుతారు అదన్నది మళ్ళీ ఒక సపరేట్ అనుకోండి. ఇక్కడ ఇవాళ మనం నేను రాసే ఈ మేష లగ్నం అనేది ఏంటంటే, సపోజ్ ఈ మేష లగ్నంలో కనుక అంటే ఇప్పుడు రాహు కేతు ఉండేవాళ్ళు అమిత దుష్ట గ్రహాలుగా చెప్తాం. తర్వాత వచ్చేప్పుడు కొంతవరకు శని వేసుకోండి, మిగతావన్నీ తర్వాత చెప్దాం. సో ఈ మేష లగ్నానికి చెడు అంటే ఒకవేళ లగ్నంలో కనుక వీళ్ళుంటే
అంటే రాహు కేతు లేదా శని
శని ఉంటే ఏమవుతుంది? సరే, అమిత శుభగ్రహాలు మనం గురు శుక్రులే.
అంతే,
సో ముహూర్తాలకన్నింటినీ కూడా కన్సిడర్ చేసేది వాళ్ళిద్దరి మీదే చెప్పడం అనేది చూస్తాం కదా.
గురు శుక్రులనే చూస్తారు.
సో వాళ్ళకి మూడం ఉంటుంది, మిగతా వాళ్ళకి మూడం ఉండదు. సో అందుకని ఆ రకంగా మనం అంటే ఇక్కడ ఇప్పుడు మనం ఇవాళ వరకు మనం యొక్క ఏదైతే ఉందో ఈ గోష్ఠి అనుకోండి, లేదా ఒక ఏమంటాం వాళ్ళని చైతన్యం చేయటం జాతకరీత్యా.
అవును. డెఫినెట్లీ.
సో ఇక్కడ మనకి మేషంలో రాహు ఉన్నా కేతు ఉన్నా ఏమి ఇబ్బంది ఏర్పడుతుంది అంటే కనుక ఖచ్చితంగా ఒత్తిడితో కూడిన జీవితం అనేది వస్తుంది.
అబ్బా,
సో అలాగే శని ఉన్నా కూడా శని అక్కడ నీచం.
నీచం అసలు.
సో ఖచ్చితంగా అంటే వీళ్ళు యొక్క ఏదైతే ఉంటాయో విధి విధానాలు చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి తొందరపాటుని కలిగి ఉండి నష్టాలు తెచ్చిపెట్టేలాగా ఉంటుంది. తప్పకుండా మూర్ఖత్వం జోడవుతుంది. సో దానివల్ల ఏమంటుందంటే ఎంత సంపాదన తెచ్చినా కూడా అంటే సపోజ్ ఒక పది లక్షలు వచ్చాయి బాగానే సంపాదిస్తాడు, ఎవరిని నమ్ముతాడు, అది మొత్తం ఆపేస్తాడు. సో ఒక్కోసారి చివరికి వాళ్ళు ఐపీ పెట్టవలసిన పరిస్థితులు కూడా వస్తాయి.
పెడతారు కూడానా?
పెట్టేవాళ్ళు ఉంటారు ఖచ్చితంగా.
Because of Rahu, Ketu
Rahu Shani Ketu అనేది కొంతవరకు బెటరే.
పర్వాలేదు.
కేతు ఏ విధంగా బెటర్ అనేది తర్వాత, బట్ ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే రాహు శనితో చాలా ఇబ్బంది అనేది ఉంటుంది. తర్వాత ఇదే రాహు చోట ఇక్కడ మళ్ళీ గురుడు లగ్నంలో ఉన్నా కూడా మంచిది కాదు, ఎందుకు గురు చండాల యోగం అవుతుంది కనుక వాళ్ళిద్దరికి మంచిది కాదు.
ఓ ఉండకూడదు, గురుచండాల.
అదే రాహు శుక్రుడు ఉంటే కొంతవరకు బెటరే. సో కానీ అదే మళ్ళీ గురుడు రాహు అయితే ఉండకూడదు ఇక్కడ లగ్నంలో. సో ఏ రకంగా నష్టం అంటే ఇందాక చెప్పుకున్నాం. ఇక్కడ ఒకవేళ ఇన్కేస్ శని కూడా కూడి ఉంటే కనుక తప్పకుండా ఇందాక చెప్పిన మూర్ఖత్వం మరింత పెరుగుతుంది. సో లగ్నంలో శని ఎప్పుడు కూడా ఎంతో కొంత తామస గుణం ఇవ్వటం అనేది ఉంటుంది. పైగా ఇక్కడ కుజుడు కనుక ఇక్కడ మకరంలో మంచి బలంగా ఉన్నాడు అనుకోండి, ఈ తామసం అనేది ఎలా ఉంటుందంటే ఒకవేళ వాళ్ళది పుట్టిన ఏమంటాం పరిసరాలు వాతావరణం బాగుండకపోతే ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కేసుల్లో కూడా ఇరుక్కోవచ్చు, అంటే శని కవితల్లో చేసే తప్పులు. సో ఖచ్చితంగా రాహు కేతు, ముఖ్యంగా రాహు అనేదానికి శని అనేదానికి మంచిది కాదు. కేతు ఉంటే ఏమవుతుంది అంటే కనీసం కొంత పాప భీతి ఉంటుంది. ఏదైనా సరే మనం చెడు వెళ్దాం అనుకున్నా పోలే వాడికి మనం హాని కలిగించడం అంటే ఎప్పుడు కూడా ఆయన మోక్షకారకుడు, తర్వాత ఆలోచనాకారకుడు కేతు ఎప్పుడు కూడా. రాహు ఏంటంటే గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటాడు, ఒక మయసభ లాంటిది, ఎప్పుడు పడేస్తూ ఉంటాడు, ఎప్పుడు బాగు చేసేస్తూ ఉంటాడో తెలియదు.
ఎప్పుడు లేచి
కనుక రాహుతో ఇబ్బంది ఉంటుంది, కానీ కేతుతో మీకు ఆ రకమైన ఇబ్బంది చాలా తక్కువ.
ఇబ్బంది ఉండదు, తక్కువ.
అంటే ఏదైనా ఆయన చేయాలనుకున్నది ఏంటంటే ముక్సూటిగా ఉంటుంది అనుకోండి, అంటే భార్యాభర్తల కాపురాన్ని చీల్చేయాలంటే అక్కడ చీల్చేస్తాడు, ఇలా రాహులా సాగదీయడు, ఇంకా జీడిపాకాలు ఉండవు.
సాగదీరు జీడిపాకాలు ఉండవు,
సో కొట్టామా తెచ్చామా అంతే, అంటే అది లీవ్ ఆర్ డై అంతే.
అవతల పోవంటే అవతల పోవడమే, అడ్డుపడ్డ.
సో అందుకని మనకి పర్వాలేదు, కేతు అంత ఇబ్బంది కాదు. ఈ రాహు శనితోనే అక్కడ ఇబ్బంది మనకి. ఇంకా ఒకవేళ సరే వీళ్ళిద్దరూ లేకుండా శుభ్రంగా చక్కగా గురుడు కానీ శుక్రుడు కానీ మేషంలో ఉన్నారు, చాలా మంచిదే.
శుభగ్రహాలు ఉన్నాయి.
అంటే ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది పడినా కూడా ఇక్కడ భాగ్యాధిపతి లగ్నంలో ఉంటాడు కాబట్టి, అంటే అదేదో మిడతం పొట్ల కథలాగా వాడు ఏం చెప్పినా అది రైట్ అవుతూ ఉంటుంది కదా, ఆయన మిడతం పొట్టు జా జాతకాలు చెప్తూ ఉంటే. సో అలాగా వీళ్ళు ఏం పని చేసినా అంటే ఏమన్నా తొందరపాటుతో చేసినా వివేకం లేకుండా చేసినా అది చివరికి వచ్చేప్పటికి మంచిగా జరుగుతుంది.
ఓ పరమానంద శిష్యుల్లో
సో అదే అలాగా. సో ఆ రకంగా అయితే మేష రాశికి గురుడు సేవ్ చేయటం అనేది ఉంటుంది.
గురువు ఉంటే
తర్వాత గురువు ఉంటే అలాగే శుక్రుడు ఉన్నా కూడా ఖచ్చితంగా స్వయం కృషితోనే డబ్బు సంపాదించుకోవటం అనేది అయితే ఉంటుంది. కానీ కొంతవరకు ఖర్చు అధికంగా ఉంటుంది.
ద్వితీయాధిపతి లగ్నంలో ఉండటం మరి ఎట్లా చూడాలి?
అధికంగా ఎందుకంటే డబ్బు సంపాదించుకోవటం అనేది స్వయం కృషితో ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
కానీ ఎప్పుడైతే ద్వితీయాధిపతి లగ్నానికి వచ్చాడు కాబట్టి ఖర్చు కూడా అలానే ఉంటుంది.
ఖర్చు కూడా ఉంటుంది. ఓ
కానీ పర్వాలే, మనం మరీ బాధపడక్కల్లా. అంటే ఏమంటే అసలు సంపాదనే లేకుండా అప్పులు చేసుకుంటూ ఆనందించడం అనేది వేరు, సంపాదిస్తూ సుఖాలు పొందడం అనేది వేరు.
ఇది బెటర్. అవును, దానికంటే చాలా బెటర్ కదా. కరెక్ట్.
సో మిగుల్చుకునేవాడు ధన్యుడు. అది
సో పాపగ్రహాలు ఉంటే ఇలాగా, పుణ్యగ్రహాలు ఉంటే ఈ విధంగా ఉంటుంది.
రైట్.
మరి పాపగ్రహాలే ఉన్నాయి మీరన్నట్టుగా చాలా ఇబ్బందులే పడుతున్నాము అనుకునే వాళ్ళు రాహుకేతుల వల్ల కానీ లేకపోతే శని వల్ల కానీ, మరి వాళ్ళు ఎట్లాంటి పరిహారాలు చేసుకుని ఆ ఇబ్బందుల నుంచి కొంతలో కొంత అయినా బయటపడాలి?
సో ఇక్కడ మేష రాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే ఖచ్చితంగా ఒకవేళ రాహు కేతువే కనుక ఉంటే మళ్ళీ శనికి వేరు మరి.
శనికి వేరు, రాహుకేతుకు విందాం ఫస్ట్.
రైట్. సో రాహు కేతువులో ఇద్దరిలో ఎవరున్నా కానీ తప్పకుండా చేయవలసిన పరిహారం ఏంటంటే వీళ్ళకి చదవటం వస్తే దుర్గా సప్తశతి పారాయణలు పంచమాధ్యాయం చదువుకుంటే మంచిది, కనీసం ఒక నలభై రోజులు. అది పంచమాధ్యాయం అంటే దాంట్లో వచ్చే మొదటి శ్లోకం ఏదైనా సరే అది అందరికీ తెలిసిందే. ఏ దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః.
మా నమో నమః.
అది మనకి అలాగే మొత్తం మొత్తం అన్నీ వస్తాయి కదా, దాంట్లో చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది అసలు, చాలా సరళంగా ఉంటుంది, ఈజీగా అందరు చదివేయచ్చు.
ఆ శక్తి రూపేణ చాలా ఈజీగా చదివచ్చు. అందుకే దాన్ని పంచమాధ్యాయం అన్నాం. సో ఆ పంచమాధ్యాయం కనుక పఠిస్తే అలా ఒక నలభై రోజులు అలా పెట్టుకుని వాళ్ళు ఒక లెక్క ప్రకారం పెట్టుకుని చదివితే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు వాళ్ళు పొందటం అనేది అయితే ఉంటుంది.
బ్యూటిఫుల్. రోజుకోసారి చదవమంటారా?
అంతేగా రోజుకి ఒక్కసారి పంచమాధ్యాయం అలా నలభై రోజులు కానీ ఒక వాళ్ళ ఇష్టం ఒక ఆరు నెలలు కానీ అలా కనీసం మండలం ఉంటాం మనం ఏదైనా సరే. సో అలా మండలం ప్రకారం ఒక పెట్టుకుని చేస్తే కనుక తప్పకుండా బాగుంటుంది వాళ్ళకి. ఆ రకంగా చేస్తే కనుక మంచి ఉంటుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఇంకా ఒకవేళ శనితో ఇబ్బంది అనుకుంటే రైట్
మనం చేసుకున్నటువంటి పాప పుణ్యకర్మలే.
రైట్
సరే, ఇక పాపగ్రహాలు ఉంటే కనుక ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ లగ్నం గురించి మాట్లాడుకుందామండి.
తప్పకుండా.
Thank you sir, నమస్తే.